దగ్గర నలభై యాభై వేలు ఖర్చు ఉంటుంది సార్ అంటారు.
ఉన్నాయా మరి ఎట్లా మరి?
ఈ మొన్నటిదాకా ఈ సెంట్రల్ ఫండ్ వచ్చినాయి కదా, అది యూజ్ అవుతుంది.
అవును.
ఆ చెట్లు ఏమైనా రైతులు అదే ట్రాక్టర్ చెట్లకు నీళ్ళు వాటర్ కొడతారట కదా, అది ఎక్కువ చెట్లు వాళ్ళే ఉన్నాయి. ఆ పీడీకి అడుగుతా, ఇక వాళ్ళు మస్తు పని చేస్తున్నారు. అది ఏమన్నా దానికి యూజ్ అవుతుంది కదా, విలేజ్కి ఏదైనా యూజ్ అవుతుంది.
అవును.
మేడం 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 ఇప్పుడే మనం బిల్డింగ్ ఇస్తామంటే ఫైల్ మూవే.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇందల్వాయి మండలంలోని ఆ, ప్రత్యేక పాలన కార్యక్రమం ఈరోజు నుంచి మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ప్రతి గ్రామ పంచాయతీకి ప్రత్యేక పా పా- పాలన అధికారులకు నియమించడం జరిగింది. అందులో మీ ఈ ప్రత్యేక అధికారులకు నిన్న నిన్న మొన్న రెండు రోజులు శిక్షణ కూడా అయిపోయింది. వాళ్ళతో జాయింట్ మీటింగ్ కండక్ట్ జరిగింది. పంచాయతీ కార్యదర్శులను కూడా మీ మీటింగ్ తీసుకోవడం జరిగింది. ఇందులో వాళ్ళకు ఏం ఏమేం చే- ముఖ్యంగా చెప్ చెప్పేది ఏంటంటే మండలంలోని sanitation, drinking water, chlorination, electrification, crematoria, compound tractor, trolley ఇట్లా ఇటు- ఇటు- ఇటువంటి పను పనులకు అన్నీ క్షుణ్ణంగా పరిశీలించాలని ఆ, మండలి తరపున అందరికీ ప్రత్యేక అధికారులకు కోరుకుంటున్నాను. అయితే ఇందులో ఎంఆర్ ఎంఆర్ఓకు రెండు మూడు విలేజ్ కే కేటాయించడం జరిగింది. ఎంపీడీఓ గారికి మూడు విలే- విలేజ్ కేటా కేటాయించడం జరిగింది. అలా అలాగే మా సూపరింటెండెంట్లకు రెండు రెండు విలేజ్లు, ఎఫ్ఆర్ఓకు రెండు, ఐసిడిఎస్ సూపర్వైజర్కి రెండు, వెటర్నరీ అసిస్టెంట్ అసిస్టెంట్కు రెండు, మళ్ళా ఏఈపిఆర్కు రెండు, ఆర్డబ్ల్యూఎస్ ఏఈకి రెండు కేటాయించడం జ- జరిగింది. ఆ, ఇది- ఇందు ఇందులో చురు చురు చురుకుమైన గ్రామ పంచాయతీల పాలనలో భాగస్వామ్యం కావాలని అందరికీ ప్రత్యేక అధికారులకు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు ప్రత్యేక అధిక అధికారులు ఎటువంటి పారదర్శకం లేకుండా ప్రభుత్వం కేటాయించిన మ- నియమ నిబంధనలు లోబడి పనిచేయాలని ఆ, తమరికి సూచనలు జారీ చేయడం జరిగింది. అలాగే నాకు కూడా మండలి తరపున అందరు సహకారం చేసి పనిని ప- ఆ, పనుల్లో నిమగ్నమై మ- మంచి పని చేయాలని కోరుకుంటున్నాను.